ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. అక్టోబర్ పదిహేడు తేదీన శుక్రవారం నాడు ఈ రాశి వారి పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఈ రాశి వారు కనుక కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా విషయం అంతా కూడా అర్థమవుతుంది. ముందుగా ఈ రాశి వారు చాలా సున్నితమైనటువంటి మనసుతో, పట్టుదలతో, అలాగే ధైర్యంతో చాలా ఎక్కువగా ఏదైనా సమస్య వస్తే కూడా ఆ సమస్యను ఎదిరించేంత వరకు నిద్రపోయినటువంటి మనస్తత్వం కలిగిన వారు మోసం చేయరండి. వీరిని ఎక్కువగా ఎవరో ఒకరు మోసం చేస్తుంటారు. పెద్దగా ఎక్కువగా ఎవరిని పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకుంటే మాత్రం వారు ఎంత పెద్దవారైనా కానీ తప్పు చేస్తే నలుగురు ముందైనా నిలదీయడానికి వెనుకాడరు. మంచి జీవితం ఉంటుంది. ఎక్కువ విషయ బాధపడిపోతుంటారు. చిన్నప్పటి నుండి బాధలు కష్టాలు ఎదుర్కొని వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కటి కూడా కష్టం విలువ వీరికి బాగా తెలుసు. ఇక ఈ రాశి వారికి ఈ రోజున దిన ఫలితాలు ఆధారంగా చూసుకున్నట్టయితే బాగా కలిసి వస్తుంది. అదృష్టం అనేది వీరి వెంట ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా కూడా మంచి లాభాలు కనిపిస్తున్నాయండి. ఆగిపోయిన పనులు ఈ రోజు పూర్తి చేయబోతున్నారు. తెలివితేటలతో డబ్బును కూడా బాగా సంపాదించేందుకు మంచి అవకాశాలు ఎదుర్కొంటూ వస్తాయి. అలాగే శని భగవానుడి యొక్క అనుగ్రహంతో ఎవరైతే చాలా రోజుల నుంచి అంటే కొంచెం ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు కావచ్చు, లేదా ఆర్థిక పరంగా నష్టాలు వస్తున్నాయి, బాగా కలిసి రావటం లేదని చెప్పి బాగా కావచ్చు, ఈ రాశి వారికి ఆర్థిక పరంగా బాగా కలిసి రావడం ఈ రోజున మీరు చూస్తారు. ఈ రోజున మీ చురుకుదనంతో ఎక్కువగా మరింత ఎక్కువగా తెలివితేటలు బదులు పెడతారు. మాటల్లో చాలా గొప్పతనం ఉంటుంది. కొత్త ఆలోచనలతో ముందుకు సాగుతారు. సమాజంలో మీకు మంచి గుర్తింపు అనేది లభిస్తుందండి. ఆత్మవిశ్వాసం మరింత ఎక్కువగా పెరుగుతుంది. ధైర్యంగా నిర్ణయాలు కూడా ఈరోజు తీసుకుంటారు. దానివల్ల మంచి లాభాలు కూడా ముందు రోజుల్లో గడిస్తారు. మీ కోరికలు కూడా నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. జీవితంలోనే మీకు ఉన్నటువంటి కష్టాలు బాధలన్నీ కూడా కొలిక్కి వస్తాయి. మీ జీవితంలో ఒక కొత్తగా మారడం అనేది ఈరోజు చూస్తారనమాట. ఇక విద్యార్థులకైతే మంచి అవకాశాలను, నూతన అవకాశాలు వస్తాయి. దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో దాని త్వరలో నెరవేరుతుంది. అలాగే శని భగవానుడి యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటాయని చెప్పుకోవాలి. దీనివల్ల మీకు వచ్చేటువంటి అడ్డంకులన్నీ పూర్తిగా తొలగిపోబోతున్నాయండి. ఇక వ్యాపారస్తులకు కూడా చాలా మంచి లాభాలు కూడా ఈరోజు కనిపిస్తున్నాయి. మీరు చూడబోతున్నారు కూడా గొప్ప వ్యాపారవేత్త కూడా మీరు మంచి పేరును గడిస్తారు. ఎలాంటి ఆటంకాలు మీకైతే జరగవని చెప్పుకోవాలి. అలాగే పూర్వీకుల యొక్క బలం ఎక్కువగా మీకు తోడవబోతుందని చెప్పుకోవాలి. ఎవరైనా కానీ వీరి యొక్క ఆస్తులు కానీ లేదంటే వీరి యొక్క ఆశీర్వాదం అనేది చాలా ఎక్కువగా కావాలని చెప్పి కోరుకున్న వారికి పూర్వీకుల నుండి ఏదో ఒక ధైర్యం, సహాయం అనేది వీరికి పొందుతారు. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. దూరమైన బంధువులు కూడా దగ్గర అవుతారండి. బంధుత్వాలు కూడా మరింత ఎక్కువగా ఏదైతే బంధం ఎక్కువ దూరమైందో ఆ బంధాన్ని కూడా మీరు సొంతం చేసుకుంటారు. మంచి శుభవార్తలు అయితే వారి ద్వారా వినేందుకు అవకాశం కనిపిస్తుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇక మీకు ఏదైతే కొత్తగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారు కూడా మంచి అవకాశాలు కూడా రావడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే గ్రహాల బలం అనేది ఎక్కువగా ఉండబోతుంది కాబట్టి ఈ రాశి వారికి చాలా దయాగుణం కూడా ఎక్కువగా ఉంటుంది. మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరి ముఖంలో చాలా తేజస్సు కూడా ఉంటుందండి. అందమైనటువంటి రూపాన్ని, చాలా నిర్మలమైనటువంటి మనసును కలిగి ఉంటారు. ఇక డబ్బు విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎక్కడ ఎలా ఖర్చు పెట్టాలనేది బాగా తెలుసు. అలాగే అవసరమైనటువంటి ఖర్చులు కూడా అసలు చేయరండి. అలాగే వీరికి స్వార్థం కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. అలాగే స్వార్థం లేకపోతే మనిషి కూడా బ్రతకడు కాబట్టి స్వార్థం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉండే తీరాలి. అలాగే ఎక్కువగా అలాగే ఉంటేనే మంచిది కాదనమాట. అలాగే ఈ రాశి వారికి బాగా కాలం కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. ప్రకృతి కూడా వీరికి అండగా మారబోతుంది. వీరు ఊహించినటువంటి ధనలాభం అనేది కూడా కలగబోతుంది. అనుకూలమైన జీవితాన్ని కూడా వీరు నెరవేర్చుకోబోతున్నారు, సొంతం చేసుకోబోతున్నారు. నచ్చిన వారి కోసం ఏదైనా చేస్తారు. అలాగే వీరిని మోసం చేసిన వారు కూడా అసలు పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకున్నారంటే మాత్రం వారికి ఇక చుక్కలు చూపిస్తారని చెప్పుకోవాలి. ఇక దగ్గర కూడా జీవితంలో కూడా మళ్ళీ వాళ్ళ ముఖం చూడకుండా పెద్దగా ఇష్టపడరు. ఇక వీరికి ఎంత ప్రేమ అయితే ఉంటుందో అంతకంటే కూడా డబ్బుల కంటే కోపం కూడా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఏంటంటే మొత్తం మీద చూస్తే వీరి యొక్క లక్షణాలు కూడా గుణగణాలు ఎలా ఉంటాయంటే కనుక ఓవరాల్గా చెప్పాలంటే మాత్రం ఏది కూడా ఎవరి దగ్గర ఉచితంగా అస్సలు తీసుకోరు. అలాగే ఒకరిపై ఆధారపడి జీవించడం అనేది వీరికి అస్సలు ఇష్టం ఉండదు. స్వయంకృతంగా ఏదైనా కానీ ఒక రూపాయి వచ్చినా కానీ అది వీరి సొంతదైతే మాత్రమే తృప్తిగా ఆ రోజు ఆనందంగా ఉండడానికి, గడపడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే ఒకరు మోసం చేయడం కానీ లేదంటే ఒకరి దగ్గర నుండి ఈజీగా మనీ ఏం చేసుకోవడం కానీ వీరికి ఎప్పుడు కూడా ఆశించరండి. ఇక సా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది కూడా లభించబోతుంది. మంచి లక్షణాలు ఉండడం వల్ల భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా తోడవబోతుంది. మంచి సంతానం కూడా ఇష్టమైనటువంటి పని మాత్రమే చేస్తారు. ఇష్టం లేనటువంటి పనిని భగవంతుడు చెప్పినా కూడా మీరు చేయరు. అలా ఉంటుంది మీ యొక్క మొండి ధైర్యం. అలాగే ఈ రాశి వారికి మంచి ఫలితాలు అనేటివి ముందు ముందు రోజుల్లో మరింత ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆగిపోయిన డబ్బు సమస్యలు నెరవేరుతాయి. ఎక్కువగా ధనానికి సంబంధించినటువంటి ఏదైనా కానీ ధనవంతులు అయ్యేటువంటి అవకాశాలు, సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రాశి వారికి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం కూడా పుష్కలంగా ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఈరోజు చక్కగా మీకు బాగా కలిసి వస్తుందండి. మనకు మంచి అవకాశం రాబోతుందని చెప్పి తెలిసినప్పుడు ఈరోజు మరింత ఎక్కువగా శ్రద్ధగా భగవంతుడి యొక్క అనుగ్రహం పొందేందుకు ఉదయాన్నే నిద్రలేచి చక్కగా స్నానం ఆచరించిన తర్వాత పూజ గది అంతా కూడా శుభ్రపరచుకొని లక్ష్మీదేవి పటం ముందు కానీ లేదంటే పరమేశ్వరుడి పటం ముందు కానీ ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఆ దీపంలో లవంగాన్ని కానీ యాలక్ కానీ వేయండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అన్నటువంటి మంత్రాన్ని పదకొండు సార్లు జపించడానికి ప్రయత్నించండి. అలాగే అమ్మవారికి ఎర్రని పుష్పాలతో అలాగే యాలకుల మాల కూడా సమర్పించేందుకు వీలుంటే మీరు సమర్పించుకోవచ్చు, చాలా మంచిది. ఇక పరమేశ్వరుడు ఐశ్వర్య ప్రదాత, అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు అనుకూలమైనటువంటి దైవం కూడా పరమేశ్వరుని చెప్పుకోవచ్చు. ఓం నమః శివాయ అనేటువంటి నామాన్ని కూడా ఈరోజు పఠించండి. దగ్గరలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణ స్వామి యొక్క ఆలయాన్ని దర్శించండి. ఈరోజు మనకు బాగా అంటే ఏదైనా దగ్గరలో లక్ష్మీనారాయణ స్వామి యొక్క ఆలయం ఉంటే, దగ్గరలో లేకపోతే కనీసం వెంకటేశ్వర స్వామి ఆలయం అయినా సరే సందర్శించుకోండి.
ఓవరాల్గా చెప్పాలంటే ఈరోజు చాలా సానుకూలమైనటువంటి అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. మీ వంతుగా మీరు అన్ని రకాలుగా మీకు వచ్చినటువంటి అంది వచ్చినటువంటి అవకాశాలను అయితే ఉపయోగించుకోండి. కంగారు పడకండి. ఇల్లంతా కూడా శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఇంట్లో గొడవ పడకండి. ఇంట్లో ఈరోజు గొడవలు పడితే లక్ష్మీదేవి ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుంది అంటారు. కాబట్టి ఈరోజు నోటికి వచ్చినటువంటి అన్నాన్ని విడిచిపెట్టుకోకుండా ఒక్కొక్కసారి లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడితే జీవితంలో తిరగనేది ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోకండి. ఇంట్లో ధనవర్షం అనేది కురుస్తుంది కాబట్టి జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు ఉండకుండా చేసుకోండి. మన చేతిలోనే ఉంటుంది. ఈ రోజున మీ మనసును అలాగే మీ మాట తీరును చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవడం మంచిది. అలాగే మీ మనసులో చాలా గొప్ప ప్రేమ నిండుగా ఉంటుంది. దాన్ని మీరు ఏంటంటే బయటకు చూపించడానికి అసలు ఇష్టపడరండి. చాలా గోప్యంగా ఉంచుకుంటారు. అలాగే అత్యాశ కూడా చాలా ఎక్కువగా మీ మనసుపై అయితే ఉంటుంది. అసలు అనిపించదు కూడా పైకి. అయితే సందర్భానుసారం మీకు చాలా రకాలుగా అన్నీ కావాలని చెప్పి మీ మనసుకు అనిపించినా కూడా చాలా అంటే చాలా నిగ్రహంగా ఉంటారు. అలాగే చాలా నీతి నిజాయితీగా ఉంటారు. ఉన్న దాంట్లో సంతోషంగా ఉంటారు. అనవసరమైన నిర్ణయాల విషయాలలో మరి జోటికి వెళ్ళరు. అలాగే అనవసరమైన విషయాల కోసం టైంని కూడా ఎక్కువగా స్పెండ్ చేయరు. ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటారు. అలా చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతుంటారు. అనేక మార్గాల ద్వారా డబ్బు సంపాదించాలని చెప్పి అనుకుంటారు. అది సర్వసాధారణమైనటువంటి విషయం, ప్రతి ఒక్కరు కూడా అనుకునేది. వీరికి విమర్శించేటువంటి వారు అస్సలు నచ్చరండి. అంతేకాకుండా చుట్టూ ఉన్న వారు చిన్న చిన్న ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. శత్రువుల విషయంలో జాగ్రత్త అయితే ఈరోజు మీరు తప్పకుండా తీసుకొని తీరాలి. అలాగే కొంతమంది మిమ్మల్ని హాని కలిగించాలని చెప్పి చేసేటువంటి ప్రయత్నాల వల్ల వారే బాధపడతారు. ముఖ్యంగా ఈరోజు ఎంఎక్స్ అనేటువంటి అక్షరాలతో పేరున్న వారితో జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల కొంచెం నష్టం జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే అదృష్టం కూడా రాకుండా చేయాలని చెప్పి చాలా సంకల్పం కట్టుకొని చూస్తున్నారు కొంతమంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మిమ్మల్ని కొంచెం కిందకు తొక్కాలని చూస్తుంటారు కొంతమంది. ఓర్వలేనటువంటి వాళ్ళు కూడా అలా ప్రయత్నాలు చేస్తున్నారు తెలుసుకోండి. కొంచెం మీ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీకు వచ్చే ఆదాయం గురించి కూడా కొంచెం జాగ్రత్తగా వారితో చెప్పకుండా ఉండండి. ఎంత వస్తుంది అంత వస్తుందని చెప్పి షేర్ చేసుకోకుండా ఉండడం మంచిది. కొంతమంది వ్యక్తులతో కూడా సంబంధాలు కూడా కొంచెం అంటే బలపడతాయి. అలాగే ప్రేమ అనురాగాలు పెరుగుతాయి. అలాగే రాశి వారు చిన్న చిన్న ప్రయత్నాలు చేయడం కూడా కుదురుతుంది. ప్రయాణ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరంగా కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం కానీ శుక్రవారం కానీ మొదలు పెట్టండి. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఎలాగో ఈ రోజున మీరు ఏదైనా కానీ కొత్త పనులు స్టార్ట్ చేయాలని చెప్పి మొదలు పెట్టాలనుకున్న వారికి ఈరోజు చాలా చక్కటి రోజు. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి కూడా మంచి శుభవార్తలు వింటారు. పారిశ్రామికంగా, రాజకీయంగా, సాహిత్య కళా రంగాలలో అన్ని రంగాలకు సంబంధించిన వారికి కూడా ఈరోజు చాలా మిశ్రమైన ఫలితాలు కనబడుతున్నాయి. ఈరోజు ఒక బంధాన్ని, అటు స్నేహ బంధం కానీ ప్రేమ బంధం కావచ్చు, జాగ్రత్తగా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఏదైనా కానీ మాట మాట పెరిగి అంటే మీ బంధం విషయంలో కొంచెం నిర్లక్ష్యంగా ఉండకుండా మనకి ఏదైనా కానీ కోపం తెప్పించే విధంగా మాట్లాడడం కానీ దురుసుగా వ్యవహరించడం కానీ ఇలాంటివి చేయకుండా ఈరోజు ఉండడం వల్ల బంధాన్ని మీరైతే చక్కగా నిలుపుకున్నటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుందండి.
మిగతా అంతా కూడా చాలా అంటే చాలా సానుకూలమైనటువంటి విధాలు కనపడుతున్నాయి. వృత్తిపరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా, విద్యార్థుల పరంగా అన్ని రంగాల వారికి కూడా అనుకూలమైనటువంటి రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు. కొంత మిమ్మల్ని మిమ్మల్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదిరించినప్పటికీ కూడా వాటిని అధిగమించేటువంటి శక్తి సామర్థ్యాలు ఈరోజు మీకు భగవంతుడు తప్పకుండా అందిస్తాడు. ఏదో ఒక రూపంలో మీకు సహాయం చేయడానికి భగవంతుడు మీ ముందుకు వస్తాడండి. దేవతారాధన చేసుకుని, శివనామస్మరణ చేసుకుని, మరి ముఖ్యంగా ఇంట్లో ఉదయం సాయంత్రం ఈరోజు దీపారాధన చేయండి. తప్పకుండా ప్రయత్నించండి ఇలా చేయడానికి. ఈ రాశి వారు ఈరోజు జాతక ఫలితాల ఆధారంగా మీరు చేయాల్సినటువంటి పనులు, చేయకున్నటువంటి పనులు, అలాగే కొన్ని విషయాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏ బంధం విషయంలో మీరు ఆచితూచి అడుగు వేయాలి, అలాగే ఎలాగో మీ మాటలు పొదుపు చేసుకోవాలి, మీకున్నటువంటి కోపాన్ని ఎలా తగ్గించుకోవాలి, తగ్గించుకుంటే ఎలా బంధాలు నిలబడతాయి అనే విషయాన్ని కూడా క్లియర్గా తెలుసుకున్నారు కదా. అలాగే మీకు ఈ రోజున ప్రయాణాల విషయంలో పాటించాల్సినటువంటి జాగ్రత్తలు, అలాగే ఈరోజు ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల మీకు మరింత శుభప్రదంగా ఉన్నటువంటి పూర్తి వివరణ అంతా కూడా ఈరోజు మీరు తెలుసుకున్నారు. కాబట్టి కొన్ని విషయాల్లో జాగ్రత్తలు పాటించి మిగతా అంతా కూడా సానుకూలమైన ఫలితాలు పొంది భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని మరింత ఎక్కువగా పొందాలని, మీరు అనుకున్నటువంటి ప్రతి కళ నెరవేరాలని మనస్ఫూర్తిగా ఈ రాశి వారిని కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోతో ఇంతవరకు అండి. ఈ వీడియో కనుక మళ్ళీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కాబట్టి దైవారాధన చేసుకోండి. దైవారాధన చేసుకున్న వారికి ప్రతి ఒక్కరికి దైవం తోడుగా ఉంటుంది. ధన్యవాదాలు.